నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ముసునూరివారిపాలెం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో తిరుగుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చేపట్టే కార్యక్రమాల కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కృష్ణపట్నం పోర్టు ఏర్పడిందన్నారు. ఇప్పుడు దానిని మూసివేసే పరిస్థితి ఉందని సోమిరెడ్డి వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండలాల అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, సురేష్ రెడ్డి, గుమ్మడి రాజా యాదవ్, రైతు సంఘం నాయకులు రాధాకృష్ణానాయుడు, మల్లికార్జున్ యాదవ్, మునిరెడ్డి, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వేసిన రోడ్లు, ఇక్కడ వేసిన లైట్లు, గిరిజనులకి ఇల్లు కట్టిస్తే ఇంటికి 75,000 ఎక్స్ట్రా ఇచ్చాం. ఎస్సీలకి ఇల్లు కట్టిస్తే ఇంటికి 50,000 ఎక్స్ట్రా ఇచ్చాం. మరుగుదొడ్లు సపరేట్గా కట్టించాం. ఇప్పుడు జగనన్న ఇల్లు అని కడుతున్నారు. ఆ ఇల్లు ఈ ఇల్లు తేడా చూస్తే అర్థమైపోతుంది. మళ్ళీ ఇంటికి 50,000 బెనిఫిషరీ నుంచి కలెక్ట్ చేస్తున్నారు. ఆ చిన్న ఇల్లు కట్టేదానికి 50,000 లబ్ధిదారుడు కట్టాలంట. మేము 75,000 ఎక్స్ట్రా ఇప్పించాము. ఎస్సీలకి 50,000 ఎక్స్ట్రా ఇప్పించాం. టైల్స్ వేయించాం. వాళ్ళకి మాకు తేడాది. ఇక్కడ హై స్కూల్ నేను శాంక్షన్ చేయించా, వాటర్ ట్యాంక్స్ నేను శాంక్షన్ చేయించా, ఎల్ఈడి బల్బ్స్ మేము వేయించాం, పశువుల ఆసుపత్రి మేము తెచ్చాం, నేను తెచ్చా నా టైంలో, హాస్పిటల్ నేను తెచ్చా, అంగన్వాడీ బిల్డింగ్స్ మేము కట్టించాం, what not everything. Musunuru Varipalem మొత్తం మేము పనులు చేసాం. సరే, ఇప్పుడు ఆయన రెండోసారి గెలిచాడు, మంత్రి అయినాడు. ఆయన ఏదన్నా అంటే ఆ గిరిజనులు ఎస్సీలకి ఇల్లు కడుతుంటే అంతగా ఇల్లు జగనన్న కాలనీ అని పేరు పెట్టి ఇంటికి 50,000 లబ్ధిదారుని కట్టమంటున్నారు. ఎక్కడ న్యాయం ఇది? నువ్వేమో అడ్డంగా సంపాదించి బలిసిపోతివి, నన్ను ఎట్టంటే అట్టు మాట్లాడుతుంటివి. వాడు వీడు డర్టీ ఫెలో ఏమనుకుంటున్నాడు ఆయన? కాకాని డబ్బులు సంపాదించేటట్టుకి బలిసిపోయినట్టుండవు, నోరు జాగ్రత్తగా పెట్టుకో. ఒకటే ఒకటి అయిపోయినావు నువ్వు, ముత్తుకూరిని ముంచేసావు. దుమ్ము ముత్తుకూరు వాళ్ళకి, దుడ్లు నీకు, అడ్డంగా సంపాదించేస్తున్నావు. నీ దెబ్బ ఓడరేవు కూడా వెళ్ళిపోతుంది. ఆ బొగ్గు బూడిద మట్టి మశానం వచ్చే బల్క్ కార్గో పోర్ట్ ఉంటుంది, కృష్ణపట్నం పోర్ట్, కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోతుంది. ఇది నీ వల్ల, పాపాల వల్ల కంపెనీలు వెళ్ళిపోతున్నాయి. నీ కలెక్షన్ నెలకి కోట్ల రూపాయలు. ఆ లారీలోళ్ళు ఆర్తనాదాలు పెట్టారు, మమ్మల్ని 5% కట్టమంటున్నారు. వాళ్ళు నిర్ణయించిన బాడీ ఇవ్వాలా, దాంట్లో 5% ఆడ కట్టాలా, కంటైనర్ కి ఇంత ఇయ్యాలా అని చెప్పి రెండు రాత్రిళ్ళు పొగుళ్ళు. ఆఖరణ ఆయన మంత్రి తిరిగిపోతే ఎమ్మెల్యే తిరిగిపోమన్నాడు, కాకాని తిరిగి, కాకాని తిరిగిపోతే మెట్టా తిరిగిపోమన్నాడు, మెట్టా తిరిగిపోతే మీ లారీలు పేల్చేస్తాము, మీ టైర్లు కాల్చేస్తాము, డబ్బులు కట్టి పోండి అన్నాడు. వాడు చెప్పిన టీవీ ఛానల్స్ అన్ని వచ్చినాయి. ఇది ఈ రోజు నిన్న రెండోసారి గెలిపించినందుకు ముత్తుకూరు మండలానికి ఆయన చేసిన సహాయం. నేను 43,000 చిల్లర నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ తెస్తే ఎలక్షన్ అయిపోతే ప్రతి ఊరికి పంచుతాను, ఒక్క I mean ఈ కాలువ, ఉప్పు కాలువ పోయే ఊళ్ళే కాదు, మండలం అంతా ఇచ్చేస్తానని నేను తెచ్చిన డబ్బులు 18,000 కట్ చేసి 25,000 పంచి మళ్ళీ వందల మందికి ఎగ్గొట్టి చేశాను. ఊర్లో నీ బ్రాండ్ ఏందో చెప్పు. పట్నం పోర్టు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శంకుస్థాపన చేసి ప్రారంభించిన పోర్టు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. దాన్ని ఈరోజు మూసేసే పరిస్థితి నువ్వు తెస్తుండవు. దాన్ని అది దేశమంతా తెలుసు ఆ సంగతి. పోర్టు ఈ నెలాఖరికి మూతపడిపోతుంది అని. నేను ఇంకా అన్ని విషయాలు బయటికి తెస్తాం, అంత తేలిగ్గా వదిలిపెట్టాం. నువ్వు నోరు బారేసుకున్నంత మాత్రాన ఆ కంటైనర్ పోర్టు నడవదు.